Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. చాలామంది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో ఏంటి అంటే, బెంగళూరులో బట్టలు చాలా తక్కువ కదక్క, ఎందుకు ఎప్పుడు ఏం చూపించవు, చూపించవచ్చు కదా అని. మోస్ట్ రిక్వెస్టింగ్ కాబట్టే చూపిస్తున్నా. ఇది సరే క్రష్డ్ శారీ అనమాట, జస్ట్ 220, 250 రూపీస్. నేను కాస్ట్లు కూడా అక్కడే చూపిస్తాను, నేను సపరేట్గా చెప్పలేను, ప్రతి శారీ గుర్తుండదు. ప్లస్ అక్కడ కనిపించింది ఏది కనిపిస్తే అది చూసేసేయండి. చాలామంది అడిగిన విషయం ఏంటి అంటే, బెంగళూరులో నిజంగానే బట్టలు చాలా తక్కువ రేటా అని చాలామంది అడిగారు. మ్యాక్సిమం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కరెక్ట్గా అయితే చెప్పలేము, ఎందుకంటే షాప్స్ని బట్టి ఉంటాయి. వచ్చేసరికి హోల్సేల్ గార్మెంట్స్ అనమాట. ప్రతి చోట్ల బెంగళూరులో ఎక్కడ చూసినా ఈ గార్మెంట్స్ అనేవి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. మనం పెట్టుకునే బడ్జెట్ని బట్టి ఎక్కడ తీసుకోవాలి, ఏం తీసుకోవాలని డిసైడ్ అయిన తర్వాత మాత్రమే బట్టలు షాపింగ్కి వెళ్ళాలి ఇక్కడ బెంగళూరులో. ఎందుకు అంటే ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ కదా, ఎంతైతే సంపాదిస్తామో అన్నీ ఖర్చు అయిపోతాయి, దాచిపెట్టడానికి మాత్రం ఏమీ ఉండవు. చాలామంది మమ్మల్ని తిడుతూ ఉంటారనమాట, బెంగళూరులో ఉంటున్నారు, బెంగళూరులో ఉంటున్నారు, అది ఇది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏం తెలుసండి బాబు మేము పడే బాధలు. ఇక్కడ చూడండి, ఇక్కడ గార్మెంట్స్ అట్లాంటి వాటిలో పనిచేసే వాళ్ళు చాలామంది మన తెలుగు వాళ్ళు తెలుసా. యాక్చువల్గా ఈ షాప్ కూడా మన తెలుగు తమిళ్ వాళ్ళందరూ కలిసి అట్లా పెడుతూ ఉంటారనమాట. మన సైడ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి బతకడం చాలా ఈజీ అనుకుంటారు, కానీ చాలా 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 కష్టం అనమాట. చూడండి, ఈ శారీ నాకు భలే నచ్చింది, కానీ నేను వెళ్ళాననే కానీ అసలు నేను ఒక్క శారీ కూడా తీసుకోలేదు. అట్లీస్ట్ ఈ శారీ చాలా బాగా నచ్చింది, కానీ 350 రూపీస్. ఈ గీతల శారీస్ ఆల్రెడీ అదే మధ్యలో జిలుగు జిలుగుగా కవర్ లాగా లైక్ మెరిసినట్టు వస్తూ ఉంటున్నాయి కదా గీతల శారీస్, అవసరికి 350 రూపీస్ అంట. కాస్ట్ తగ్గియో మరి పెరిగినాయో అర్థం అవ్వట్లేదు. ఈ కొత్తగా వచ్చినాయి, నేను ఎప్పుడు వచ్చినా ఇవి లేవు, ఇప్పుడు వచ్చినాయి అనమాట. ఈ శారీ చాలా బాగుంది, కలర్ అయితే సూపర్ ఉంది అసలు. 340 రూపీస్ 380 రూపీస్ ఉంది దాని మీద. చూశాను అనమాట జస్ట్ చూడడానికి. ఏమైంది, మన ఆడవాళ్ళకి నచ్చిందే కదా. ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా ఏం తీసుకోకపోయినా అన్నీ తిరిగేసి తిరిగేసి చూసి రావడం. ఆల్మోస్ట్ వీడియో కోసం మాత్రమే వెళ్ళాను, వీడియో తీసుకున్నాను. వీడియో తీసుకోవడానికి మ్యాక్సిమం అరగంట గంట పైన పట్టింది. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది, 420 రూపీస్. అయినా ఈ శారీకి 420 రూపీస్ చాలా ఎక్కువ అనిపించింది, ఎందుకంటే అంత సూపర్ శారీ ఏం కాదు. ఇది వచ్చేసరికి బాగుంది, కాకపోతే చూడడానికి అయితే బాగుంది. ఈ శారీస్ ఆల్రెడీ ఓల్డ్ ఫ్యాషన్ కూడా అయిపోయినాయి, కలర్స్ చాలా బాగున్నాయి అనమాట. అన్నీ ఈ శారీసే ఉన్నాయి చాలా వరకు. నేను మోడల్స్ చూపిస్తాను చూడండి మీరు. నిజంగానే గార్మెంట్స్లో తక్కువ రేట్కి వస్తాయా అని అడిగే వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. గార్మెంట్స్ అనేవి ప్రతి చోట ఉండొచ్చు, అక్కడ వాళ్ళు పెట్టే కాస్ట్ మనకి అప్లికబుల్గా ఉంటుందన్నమాట. మనం తీసుకునే విధంగానే ఉంటాయి. మనకి ఇష్టమైతే తీసుకోవచ్చు, లేకపోతే చూసేసి వదిలేసి రావచ్చు అనమాట. ఒక్క మోడల్ చూపిస్తాను, అందులో కలర్స్ అవన్నీ ఉంటాయన్నమాట. మీరు చూడండి. ఈ వీడియోని అసలు ఎక్కడ కట్ చేయలేదు, ఎడిట్ చేయలేదు, పూర్తిగా వీడియో అంతే పెట్టేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మంచి మంచి శారీస్ కలర్స్ చూపించబోతున్నాను అనమాట. నేను ఇది ప్రమోషనల్ వీడియో కాదు, నా సెల్ఫ్ ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ వీడియో కూడా కాదు, జస్ట్ వ్లాగ్ లాగా తీశాను. ఎప్పుడన్నా ఇట్లాంటి వ్లాగ్స్ కూడా చేద్దాము అన్నట్టు. ఇక్కడ గార్మెంట్స్ మా ఇంటి దగ్గరలో ఉంది, ఒక 2 కిలోమీటర్స్లో. సో బజార్కి వెళ్తే అప్పుడు తీసానమాట. చాలా బాగున్నాయి శారీస్. మీరు కూడా మన సబ్స్క్రైబర్స్ కాబట్టి మీరు కూడా నేను చూసినట్టే ఉంటాం కదా, అబ్బా ఆడవాళ్ళం అంటేనే శారీస్ పిచ్చోళ్ళం, అలాంటి వాళ్ళు ఉంటారని చూస్తారులే అన్నట్టు వీడియో పెట్టాను అనమాట. శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయి అబ్బా అసలు. తర్వాత వచ్చేసరికి డ్రెస్సెస్, స్టిచ్డ్ డ్రెస్సెస్ అనమాట. సైజెస్ ఎక్కువ ఉండవు ఇక్కడ. L, XL, XXL, 4XL, XXXL కూడా ఉన్నాయి, మేబీ ఉండొచ్చు. నేనైతే మొత్తం చూడలేదబ్బా, కొన్ని చూసేసి వచ్చేసాను. మోడల్స్ ఉంటాయి అన్నమాట, వేరే వేరే మోడల్స్. ఈ డ్రెస్ నాకు భలే నచ్చింది, కానీ నాకు ఇప్పుడు అవసరం లేదు. అవసరం లేనప్పుడు కొనుక్కోవడం వేస్ట్ కదా. ఆల్మోస్ట్ నేను బట్టలు కొనుక్కొని 2 ఇయర్స్ అయిపోయింది. మొన్న రీసెంట్గా మా అమ్మగారు ఒక చీర, మా అత్తగారు ఒక చీర కొనిపించారు, అంతే. ఇంకా నేనైతే ఈ మధ్యలో నేను శారీస్ కట్టుకోను, తీసుకోను, కానీ చూస్తూ ఉంటాను అంతే. అంత ఎక్కువ నాకైతే శారీస్ గురించి కూడా తెలియదు. ఏంటో ఇవి జిప్ లాక్ కవర్స్లో పెట్టారు. ఇదైతే లెహెంగా అంట. అసలు ఇంత లెహెంగా మన సైడ్ అయితే మినిమం 1200 దాకా ఉంటుంది. ఇక్కడ కొంచెం కాస్ట్ తక్కువే అనిపించింది. ఇది ఒకసారి cotton, pure cotton dress, 4XL dress అంట. అంటే పెద్దగా లావుగా ఉన్న వాళ్ళకి జస్ట్ 550, 590 రూపీస్ అంట. అంటే 600 వేసుకోండి. ఎక్కడ వస్తుంది మనకు మెటీరియలే 600 పడుతుంది. అలాంటిది 590 రూపాయలకి స్టిచ్ చేసిన ప్యాంటు, టాప్, మళ్ళీ చున్నీకి డిజైన్స్ కూడా వస్తాయి చివర్లో. ఇలా లెహెంగాస్ కూడా ఉన్నాయి. ఈ లెహెంగా కలర్ అయితే భలే ఉంది అసలు. కొంచెం ఒక 17 ఇయర్స్ వాళ్ళకి అట్లా అయితే ఈ లెహంగా చాలా బాగుంటుంది. పర్లేదు అనిపించింది. 1100 అక్కడ బయట మన ఊర్లో మన సైడ్ అట్లా వేసినా కానీ అలానే ఉంటాయి కాస్ట్లు వచ్చేసరికి చాలా ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు నేను చూపించింది మొత్తం ఒక్క రోలో మాత్రమే. ఇది వచ్చేసరికి సెకండ్ రో. నాకు ఇంకా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను క్లారిటీగా ఒక్కొక్కసారి ఇప్పి చూపించలేను, ఎందుకంటే వాళ్ళు తిడతారనే భయం ఉంటుంది కదా, కొంచెం వాళ్ళు ఏమైనా అంటారేమో అని చెప్పేసి. అక్కడికి మా మదర్ చాలా హెల్ప్ చేశారు ఇట్లా ఓపెన్ చేసి చూపించడానికి. అమ్మ కొంచెం చూపించు అంటే చూడండి ఎంత బాగున్నాయి కదా శారీస్. కానీ ఇలాంటివి చూసినప్పుడు తీసుకుందాం అనిపిస్తుంది, కానీ తీసుకున్నాక ఏం చేసుకోవాలో అర్థం కాదు నాలాంటి వాళ్ళకి, ఎందుకంటే నేను కట్టుకోను కాబట్టి. ఏమన్నా పర్ఫెక్ట్గా ఏమైనా వీడియోస్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో డిమాండ్ చేయండి, ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఈ మధ్య కొంచెం వీడియోస్ లేట్ అయిపోతున్నాయి. మనం చేసిన అరిసెల వీడియో చాలా బాగా వ్యూస్ వచ్చాయి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. ఈ శారీస్ కూడా ఆల్రెడీ పాత మోడలే, కాకపోతే ఇప్పుడు కొత్తగా మళ్ళీ కింద ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా అట్లా వస్తున్నాయి. నాకైతే అంతగా ఏం నచ్చలబ్బా ఇలాంటి శారీస్. కాకపోతే ఆ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నాకు ఎందుకో ఇట్లాంటి కలర్స్ చాలా బాగా అనిపిస్తాయి. సేమ్ ఇట్లాంటి శారీయే మా చిన్నత్త పెట్టారనమాట, షాకిరా అత్త అని ఉన్నారు.
అత్త పెట్టారు మొన్న మధ్యనే, కుట్టించుకున్నాను కూడా, చాలా బాగుంది బేబీ పింక్ కలర్. ఈ శారీ కూడా చాలా బాగుంది. బాక్సెస్లో పెట్టారు, ఏంటబ్బా అని స్పెషల్గా పెట్టారు ఏంటో ఎంతో అని చూస్తున్నాం అనమాట. కాకపోతే ఇది ఫుల్ పర్పుల్ లాగా ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. ఇది క్రష్డ్ శారీ లాంటిది, పెళ్ళిళ్ళకు అట్లా వెళ్ళినప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఎత్తుకొని ఉంటుందేమో అని అనిపించింది నాకు. మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్కే, స్టోన్ వర్క్ అయితే ఏం లేదు. అందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఒక్క మోడల్ ఇప్పి అక్కడ పెడతారు, పైన వేస్తారనమాట. దానికి సంబంధించిన శారీస్ అన్ని కింద అరల్లో ఇట్లా పేర్చి పెడతారు. ఈ శారీ కూడా చాలా బాగుంది. నాకు ఎందుకో వెళ్ళిన ప్రతి దాంట్లో అదే కలర్, సేమ్ కలర్ బాగా నచ్చాయి. చూడండి, అట్లా పైన ఇట్లా పెడతారనమాట. కింద వచ్చేసరికి ఇట్లా పెడతారు. అరల్లో కలర్స్ ఉంటాయి అనమాట. మనకి ఏ కలర్ కావాలో అది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి కొంచెం లైక్ పట్టులా కనిపిస్తుంది, సిల్వర్ కలర్లో ఉంది, బాగుంది. ఈ చీరలు అయితే ఇంకా బాగున్నాయి కలర్స్ అయితే. నాకు ఇది ప్రతి దాంట్లో సేమ్ కలర్ నచ్చుతుంది. ఇది డ్రై క్లీనింగ్, ఇది జస్ట్ 500. అసలు మీరు నమ్మరు కానీ నిజంగా గార్మెంట్స్లో తక్కువగానే వస్తాయి. అలా అని అక్క నువ్వు బెంగళూరు నుంచి వస్తున్నావుగా మాకు అత్త ఇత్తా అంటే మాత్రం అస్సలు బాగోదు, ముందే చెప్తున్నా. ఎందుకంటే మీ మెయిన్గా నేను నాకు తెలిసిన వాళ్ళకే చెప్తున్నా ఈ క్వశ్చన్. అక్క నువ్వు చూపించిన వీడియోలో ఆ శారీ బాగుంది నాకు తీసుకొస్తావా, అలాంటివి మాత్రం అసలు పడదు. నాకు అసలే ఇంట్రెస్ట్ ఉండదు చీరల గురించి, ఈ డ్రెస్సుల గురించి నేను అస్సలు పట్టించుకోను. నాకేమైనా కావాలి, నాకు అసలు షాపింగ్ అంటేనే పెద్ద చిరాకు. అసలు డబ్బులు అయిపోతాయి అనే విషయం కాదు, ఎందుకు అక్కడ తిరగాలి, పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళడము మొత్తం ఇష్టం ఉండదు. గార్మెంట్స్లో అయితే ఎవ్వరు లేనప్పుడు టైం చూసుకొని వెళ్ళానన్నమాట. అసలే చిన్న పాప ఉండే కదా, ఆ పాపను తీసుకొని ఎక్కడికి బయటికి వెళ్ళాలన్నా నాకు అసలు నచ్చట్లేదు ఈ మధ్య. ఎక్కడ జలుబు చేస్తుందో, ఎక్కడ జ్వరం వస్తుందో, ఎక్కడ బాధపడుతుందో తను అన్నట్టు. అసలు ఎప్పుడు చూసినా జనాలు కితకితలాడుతూనే ఉంటారు. అబ్బా అస్సలు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. ఇవి వచ్చేసరికి డ్రై క్లీనింగ్ శారీస్ అంట. మన సైడ్ అసలు వేలకు వేలు అమ్ముతున్నారు. 3000 4000 ఉన్న శారీ ఇక్కడ జస్ట్ 1200, 1300, 1100 అలా ఉన్నాయన్నమాట. రీసెల్లర్స్కి మంచిదనే చెప్పొచ్చు, ఎందుకంటే ఇక్కడ తీసుకొని వెళ్ళి అక్కడ అమ్ముకుంటే ప్రాఫిట్ వస్తుంది. కానీ మన ఇళ్ళ దగ్గర వ్యాపారాలు మనమైతే చేయలేము. ఈ శారీ అయితే ఎప్పుడో నా చిన్నప్పుడు చూసా ఇలాంటి శారీ. ఎందుకంటే ఆ మామిడి పిందెలు, మళ్ళీ దాని మీద ఎంబ్రాయిడింగ్ వర్క్, మళ్ళీ దాని మీద స్టోన్, అదొక్కసారి నీళ్ళలో వేస్తే మొత్తం పోతుంది అనమాట కలర్. మీకు గార్మెంట్స్ చూపించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టానన్నమాట. గార్మెంట్స్ అంటే ఏంటి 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 అంటారు. గార్మెంట్స్ అంటే బట్టల కొట్టు, బట్టలు కుట్టేది, ఫ్యాక్టరీ అవుట్లెట్ అని అనమాట. ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే కాదు, బట్టల షాప్స్ని, పెద్ద పెద్ద షాప్స్, హోల్సేల్ షాప్స్ని గార్మెంట్స్ అంటారు. గార్మెంట్స్లో పనిచేయడం అంటే ఏంటి అంటే గార్మెంట్స్లో కుడతారు. గార్మెంట్స్ అని ఒక పేరు ఉంటుంది. ఇప్పుడు నా పేరు ఉంది సుమయా షేక్, సుమయా అని ఉంది, సుమయా గార్మెంట్స్ అని పెట్టుకున్నాను అనుకోండి, నా కింద ఫలానా కంపెనీ వాళ్ళు ఇట్లా క్లాత్ తీసుకొని ఇట్లా కుడతారు, ఇన్ని డిజైన్స్ కుడతారు అని చెప్పి ఉంటుంది. ఇలా ఇలా కుట్టినవి వేరే షాప్స్ వాళ్ళు తీసుకొని వచ్చి హోల్సేల్లో కొనుక్కుంటారనమాట. అన్ని చీరలే చూపిస్తావు, అన్ని చీరలే చూపిస్తావు, ఎప్పుడు చూసినా చీరలు అవేనా, మావి కూడా చూపించు అని ఇద్దరు గొడవ చేస్తుంటే అటు కూడా వెళ్ళాను. ఈ డ్రెస్ జస్ట్ 160 రూపీస్ అంట.
అదే మన సైడ్ అయితేనా బయట కరెక్ట్గా డిమాండ్ చేసి 300 400 ఖచ్చితంగా అమ్ముతారనమాట. ఇవంత క్లారిటీగా చూపించడానికి అవ్వలేదు, కాస్త జనాలు కూడా ఉన్నారు. నేను జనాలు లేని రోలోకి వెళ్ళడం, అలా చూడడం, అలా తీయడం, అలా రావడం అలా అయితే జరిగింది వీడియో. ఈ సెట్ కూడా అంతే 140 రూపీస్ ఏమో ఉంది. చిన్నపిల్లల డ్రెస్సులు అయితే చాలా పర్వాలేదు. అసలు బెంగళూరులో ఉన్నన్ని బట్టలు అసలు మన సైడ్ అంత తక్కువ రేటుకి అసలే రావు. ఇవేంటి చెత్త కుప్పలాగా వేసి ఉన్నాయి అనుకోవద్దు, ఇందులోనే మంచి మంచి షార్ట్స్, మంచి మంచి టీ షర్ట్స్ ఉంటాయి. మా అబ్బాయికి నేను ఎప్పుడు ఇందులోనే తీసుకుంటాను, ఎందుకంటే తక్కువ కాస్ట్ ప్లస్ బాగా మంచిగా ఉంటుంది. క్లాత్ వచ్చేసరికి మెత్త మెత్తగా అట్లాగా. మేము వచ్చిన ప్రతిసారి మా మాహిర్ ఏదో ఒకటి తీసుకోకుండా మాత్రం ఉండడు. అవి వీడియో తీసినప్పుడు కూడా మేము ఏం కొనలేదు అన్నాం అని చెప్పాను కదా, వాడికే ఒక 2 షార్ట్లు ఒక టీ షర్ట్ తీసుకున్నాడు. మా షిజా పాపకు కూడా ఏం తీసుకోలేదు. అంతలోపు తను ఏడుస్తుందేమో అనే భయంతో అక్కడికే 1 అవర్ అయిపోయింది. తను ఏడవడం స్టార్ట్ చేసింది, ఇంకెందుకులే ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టు అలా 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 తిరిగేసి అలా మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా తీసుకొని వచ్చేసామన్నమాట. మంచి మంచి బట్టలు కుప్పలు కుప్పలు వేస్తారు. ఈ జనాలు ఏం చేస్తారంటే ఓపెన్ చేయడం, తీసేయడం, నచ్చలేదని పక్కన పడేయడం. అక్కడ ఎవరు మడతలు పెట్టుకుంటూ కూర్చోరు కదా ఖాళీగా, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, వేసి వదిలేస్తారు. బై మిస్టేక్ మీరు ఏమైనా దొబ్బాలి అనుకున్నా కానీ అక్కడ దొబ్బడానికి కూడా అవ్వదు, ఎందుకంటే ఆ టీ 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 అని సౌండ్ వస్తుంది అనమాట మీరు బయటకు వెళ్ళే లోపే. దానికి మ్యాగ్నెట్ అనేది ఉంటుంది కదా, ఆ మ్యాగ్నెట్ క్రాస్ చేస్తుంది. ఇవి వచ్చేసరికి new born dresses just 160 rupees, 140 rupees ఉన్నాయి. ఇవి చెడ్డీలు. ఈ డ్రెస్ నాకు భలే నచ్చేసింది అసలు, ఎందుకు నచ్చిందో నాకు కూడా తెలియదు. దాని మీద డాడీస్ బిగ్గెస్ట్ ఫ్యాన్ అని ఉండబట్టో, మళ్ళీ లేకపోతే ఆ కలర్ నచ్చడము, కానీ ఆ డ్రెస్ వేసుకునేంత పిల్లలు కాదు మా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అయితే కాదు అది, మరీ న్యూ బోర్న్ సైజ్ అనమాట. మరీ పుట్టిన పిల్లలకి వేసే డ్రెస్సెస్ ఇవన్నీ కూడా జస్ట్ 140, 130, 100, 90, 80 అట్లా ఉన్నాయన్నమాట. కాస్ట్లు చెప్పాలి అనే ఉద్దేశం కాదు, ఎందుకంటే తక్కువ కూడా వస్తాయని కూడా చెప్తున్నాను అంతే. మా నాకు ఇది కావాలి అది కావాలంటే జస్ట్ తీసాను, కానీ అది వాడి సైజ్ కాదు, 11 ఏళ్ళ అబ్బాయిది, వాడికి అవసరం లేదు బట్టలు, అయినా వాడు తీసేసుకుంటాడు. కానీ వాడికి మేము అంత ఎక్కువ ఏం కొనిపించామన్నమాట. ఎందుకు అబ్బా బట్టలకు పెడితే ఏమొస్తుంది, దాచిపెట్టుకుంటే ఏమన్నా కొనుక్కోవచ్చు కదా అన్నట్టు అనమాట. తర్వాత వాడికి నాకు ఆ షార్ట్ కావాలి ఈ షార్ట్ కావాలి, అసలు యాక్చువల్గా వాడు ఆ షార్ట్సే వేసుకోడు. అక్కడికి వెళ్ళంగానే పిల్లలు ఎగ్జైట్ అయిపోతారనమాట, ఏంటి ఇది బాగుంది అది బాగుంది అది నచ్చింది ఇది నచ్చింది అనుకుంటూ. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే చాలా బాగుంది. సంక్రాంతి, న్యూ ఇయర్, క్రిస్మస్ మూడు ఒకేసారి వచ్చేసరికి మరేమో కానీ వీళ్ళు మాత్రం ఎప్పుడు చూసినా అసలు స్టాక్ తెస్తూనే ఉంటారు, అయిపోతూనే ఉంటాయి. అసలు అక్కడ కొంచెం ఖాళీ వస్తే చాలు మళ్ళీ కొత్త ప్యాక్ ఓపెన్ చేసి పెట్టేస్తారు. ఆ ట్యాక్స్ కూడా వీళ్ళే వేసుకుంటారు అనమాట కాస్ట్లు అవి, ఎందుకంటే వాళ్ళు ఎలా తెస్తారో వాళ్ళకే తెలుసు, మనకు తెలియదు. తర్వాత ఇంత తక్కువ కాస్ట్లో బట్టలు వస్తున్నాయంటే ఎవరికైనా ఎవరికి ఆశ ఉండదు చెప్పండి మీరే. ఇవన్నీ పిల్లలవి షార్ట్స్ అయిపోయినాయి, టీ షర్ట్స్ అయిపోయినాయి కదా, ఇవి షర్ట్స్ అనమాట. Colours colour shirts, silk shirts, cotton shirts, khadi shirts కూడా ఉంటాయి అక్కడక్కడ మధ్యలో. గార్మెంట్స్ అంటేనే మనం వెతుక్కోవాలి, ఇంకా మనకి ఎవరు చూపించడు ఈ బట్టలు కావాలి, ఆ బట్టలు కావాలని డిమాండ్ అసలు చెయ్యరు, ఎవరు అడగరు మనం. నీకేమైనా కావాలంటే కొనుక్కో, లేకపోతే వెళ్ళిపో అంతే. అట్లా ఉంటుంది అనమాట. ఫేస్ టు ఫేస్ రెండే రెండు మాటలు. వాళ్ళు జస్ట్ ఒక పోలుకొకళ్ళు ఒక పోలుకొకళ్ళు నించొని చూస్తూ ఉంటారు, ఏం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి అంతే. అబ్జర్వ్ చేస్తారు, వెళ్ళిపోతారు, మనల్ని ఏమనరు. చాలా బాగుంది కదా. ఈ హుడీ కావాలంటే, ఈ వైలెట్ కలర్ హుడీ కావాలని చెప్పి గొడవ పెట్టేస్తే అప్పటికే వాడికి 4 స్వెటర్లు ఉన్నాయి చిన్నప్పటి నుంచి. మళ్ళీ అవి స్వెటర్స్ పాడైపోవు పెట్టవు, మళ్ళీ మా షిజ పాప వేసుకోవడం వాడి ఇవన్నీ. ఇప్పుడు ఆల్మోస్ట్ తన డ్రెస్సెస్ అన్నీ పాప వేసుకుంటూనే ఉంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా, చిన్న పిల్లల డ్రెస్, మంత్స్ బేబీస్ డ్రెస్ అనమాట, 120 రూపీస్. అదే డ్రెస్ సేమ్ మేము మాకు ఒకళ్ళు గిఫ్ట్ ఇచ్చారు షిజా పాపకి, 240యో 340యో తీసుకున్న, 300 మధ్య, 300 ఏమో తీసుకున్నారంట. సేమ్ డ్రెస్, అదే డ్రెస్ మా పాపకు తెచ్చారు. అలా ఉంటుందన్నమాట మనతోని, మన తెలుగు వాళ్ళతోని. ఎందుకంటే ఎట్లా అయినా మన వాళ్ళ దగ్గర కొంచెం రేట్లు ఎక్కువేనబ్బా, ఎందుకైనా చెప్పాలి. కర్ణాటకలో చాలా బట్టలు చాలా తక్కువ రేటు, గార్మెంట్స్ అవి ఇవి ఉంటాయి. ఎక్కువ షాప్స్ కన్నా కానీ ఇట్లా గార్మెంట్స్ ఎక్కువ ఉంటాయి ఎక్కడ చూసినా. ఇవి వచ్చేసరికి పెద్దవాళ్ళ షర్ట్స్ అనమాట. 270 రూపీస్కి షర్ట్ అంట. ఏమన్నా వస్తుందా అసలు? ఆన్లైన్లో జస్ట్ ఒక చీపురు కట్ట కొనుక్కుంటేనే 120 అట్లా ఉంటుంది కదా, అలాంటి 270కి వాడు డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. వచ్చేసరికి ఇది వచ్చేసరికి 42 సైజ్ అనమాట. 42 సైజు, 44 సైజు, ఇట్లా సైజెస్ ప్రతి సైజెస్ ఉన్నాయి. మేము ఎక్కువ తిరగం అబ్బాయి, ఎందుకంటే మాకు బయటికి వెళ్ళాలంటే చెడ్డ చిరాకు వస్తుంది. మేము ఎంతసేపటికి ఇంట్లో ఉందామా, ఏమన్నా వండుకొని తిందామా, ఏమన్నా కొత్తగా వీడియో కోసం ఏమన్నా చేద్దామా వంట అన్నట్టే అనుకుంటాం. కానీ మా ఇంట్లో కూడా పిల్లలతో ఆడుకుందాము, పిల్లలతో టైం స్పెండ్ చేద్దాము అంటారు మా వారు కూడా. అందుకే మేము ఎక్కువ బయట తిరగడము అట్లాంటివి చెయ్యట్లేదు, చెయ్యం కూడా. చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి షర్ట్స్. కానీ మీకు ఇంకొక వ్లాగ్ రాబోతుంది, మంచి వ్లాగ్, సేమ్ ఇట్లాంటిదే లేడీస్ డ్రెస్సెస్ అయితే చూపిస్తాను. మీరు కనుక ఆ వీడియో చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన వీడియోస్ని చూస్తూ ఉండండి. రేపు కానీ ఎల్లుండి కానీ పోస్ట్ చేస్తాను. ఈ డ్రెస్సెస్ అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. రేపు చిన్నపిల్లల గౌన్లు అవన్నీ చూపిస్తాను, తక్కువ కాస్ట్లో చూపిస్తాను. సో చూసారు కదా ఈ వ్లాగ్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget subscribe.